హలో ఆల్, అందరికీ నమస్కారం. చిలిపి కోడళ్ళు season number three episode number ముప్పై ఇప్పుడు మనం చెప్పుకుందాం. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు, చదువుతున్నది శ్రీవల్లి. ప్రభాస్ సునీల్ కలిసి నడుస్తూ ఉన్నారు. ఇంతలో లిఖిత కనపడింది. అక్క బాగున్నారా అని అడిగాడు ప్రభాస్. మళ్ళీ నా జోలికి ఎవరూ రాలేదు ప్రభా, హ్యాపీ అని చెప్పింది నవ్వుతూ లిఖిత. మమ్మీలో కూడా చాలా మార్పు వచ్చింది, అంతా మీ డాడీ వల్ల అని చెబుతూ ఉంటారు మమ్మీ అని నవ్వుతూ చెప్పింది లిఖిత. సైన్స్ క్లాస్ చెబుతూ ఉన్నారు. ప్రతి విషయాన్ని అర్థమయ్యే వరకు వదలడు ప్రభాస్. లెక్చరర్ని అతను వేసే ప్రశ్నలు ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి అందరికీ. మనిషిలోని ఆర్గాన్స్ గురించి ఆ రోజు లెసన్ చెప్పారు. యాంటీబయాటిక్ మెడిసిన్స్ గురించి కూడా ఫ్రీ టాపిక్ వచ్చింది. యాంటీబయాటిక్స్ గురించి కూలంకూషంగా తెలుసుకుంటున్నాడు ప్రభాస్. అన్నీ నోట్ చేసుకున్నాడు. నాలుగు రోజులు సెలవులు వచ్చేసరికి చెన్నైకి దూరంగా ఉన్న ఆ పల్లెటూరులో పెద్ద డాక్టర్ గారు ఉన్నారు. ఆయన గురించి పేపర్లో చదివాడు ప్రభాస్. వైద్య రీతిలో ఆయన చాలా చక్కగా రాణించారు. ప్రజలు మెచ్చిన డాక్టర్ కాగలిగారు, కమర్షియల్ డాక్టర్ కాదు. ఆ డాక్టర్ గారిని వెళ్ళి పరిచయం చేసుకోవాలనిపించింది ప్రభాస్కి. సెలవులు కూడా ఉండడంతో బస్సులో ఆ ఊరు చేరుకున్నారు. గంట ప్రయాణం. డాక్టర్ గారిని కలిశారు. ఆయన ఆ సమయంలో తన దగ్గరకు వచ్చిన హౌస్ సర్జన్ విద్యార్థులతో మాట్లాడుతున్నారు. మీరు వెయిట్ చేయండి అని చెప్పారు కాంపౌండర్. ఆయన మాటలు ఎంతో ఆసక్తిగా వింటున్నాడు ప్రభాస్. వైద్యం అనేది తొందరగా తగ్గించేసి డబ్బులు గుంజాలన్నది కాదు. అలా అని రోగం పూర్తిగా దక్కకుండా మందులు ఇచ్చి మళ్ళీ పేషెంట్ని మన దగ్గరకు రప్పించుకోవడం కూడా కరెక్ట్ కాదు. మనుషులతో చేసేది వ్యాపారం కాదు. డాక్టర్ వృత్తిని చేపట్టడం అంటే మానవతా దృక్పథంతో నడవగలిగే వారికి అది మంచి దారి. ఈ దారిలో చాలా అవరోధాలు వస్తూ ఉంటాయి. నిజం చెప్పేవారికి బాధలు కూడా ఎక్కువే అని డాక్టర్ శ్యాంప్రసాద్ గారు మాట్లాడుతున్నారు. ఆయన మన ఆంధ్రా నుండే వచ్చారట. చెన్నై అమ్మాయిని ఇష్టపడి చేసుకున్నారు. తన ఫ్యామిలీతో పాటు ఇక్కడికే వచ్చేశారు. అన్ని విషయాలు కాంపౌండర్ ద్వారా తెలుసుకున్నాడు ప్రభాస్. ఆయన మాట్లాడే ప్రతి మాట మానవత్వానికి దగ్గరగా ఉంది. ప్రభాస్ మనసులో ఉన్న ఆలోచనలు డాక్టర్ గారు మాట్లాడే మాటలకు బాగా మ్యాచ్ అవుతున్నాయి. నా భార్య కూడా ఎంతో చేదోడు వాదోడుగా ఉంటుంది నాకు. ఒక్కోసారి రాత్రి పగలు నిద్ర కూడా ఉండదు. అయినా ఆమె ఓర్పు పట్టుదల వల్ల నేనింతటి వాడినయ్యాను అంటూ చెబుతున్నారు శ్యాంప్రసాద్ గారు. ప్రభాస్ని పిలిచేసరికి సునీల్తో పాటు ప్రభాస్ లోపలికి వెళ్ళాడు. నమస్కరించాడు శ్యాంప్రసాద్ గారికి. అన్నీ మాట్లాడాడు. నేను సెకండ్ ఇయర్లోకి వస్తున్నాను, బైపీసీ కోర్సు.
మీ గురించి పేపర్లో చదివాను. మిమ్మల్ని చూడాలనిపించింది. అంతేకాదు మీ దారిలో ఒక్క అడుగు అన్నా వెయ్యగలమేమో అని ప్రయత్నించాలనిపించింది అంటూ చెబుతున్న ప్రభాస్ మాటలు విని నవ్వుకున్నారు ఆయన. నీ పేరేమిటి అని అడిగారు ప్రభాస్. ప్రభాస్, నీలో ఏదో తేజస్సుందయ్యా. నువ్వు కూడా మంచి డాక్టర్ కాగలవు. ఓర్పు నేర్పు కనబడుతున్నాయి. పట్టుదల కూడా ఉంటే సాధించగలవు అని టకటకా చెప్పేశారు శ్యాంప్రసాద్ గారు. అంత పెద్ద ఆయన అలా మెచ్చుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది ప్రభాస్కి. మేమిన్ని సంవత్సరాల నుంచి సంపాదించింది ఇదిగో ఈ హాస్పిటలు, ఇల్లు కలిగి ఉన్నది ఇదే అని నవ్వాడు శ్యాంప్రసాద్ గారు. మీ గురించి తెలుసు సార్. పేదలకు ఉచిత వైద్యం, ఎక్కువ మెడిసిన్ వాడకుండా అవసరమైన మేరకే వాడతారు అని మంచి పేరుంది మీకు. ఈ విషయం నాకు బాగా నచ్చింది. అందుకే మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాను సార్ అని చెప్పాడు ప్రభాస్. మంచిది, నా గురించి పేపర్లో చదివి రావడం అనేది నీ పరిపూర్ణ మనస్తత్వం తెలుస్తుంది. నువ్వు కష్టపడితే చక్కగా వృద్ధిలోకి రాగలవు అని చెప్పారు శ్యాంప్రసాద్ గారు. సార్, ఒక్క మనవి, సెలవిచ్చినప్పుడల్లా మీ దగ్గరకు వచ్చి ఒక కాంపౌండర్ లాగా వర్క్ చేస్తాను అని అడిగాడు ప్రభాస్. అసలు డాక్టర్ చదవడమే పెద్ద కష్టమైన పని. నీకు ఖాళీ అంతగా ఉండదు ప్రభాస్ అని చెప్పారు శ్యాంప్రసాద్ గారు. లేదు సార్, మీరు పర్మిషన్ ఇస్తే నేను ఏదో రకంగా వస్తాను. పైగా మీ దగ్గర వైద్య విధానాలు కొన్ని తెలుసుకోవాలని ఆసక్తి నాకు అని చెప్పాడు ప్రభాస్. మంచిదే, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకేమి ఇబ్బంది లేదు అని నవ్వుతూ చెప్పాడు శ్యాంప్రసాద్ గారు. రెండు రోజులు ఆయన దగ్గర ఒక బాయ్ లాగా మారిపోయాడు ప్రభాస్. ఆయనకు కావలసిన వస్తువులను అందించడం, ఆయన ఏ జబ్బుకు ఏ మందులు రాస్తున్నారు అన్నీ గమనించేవాడు తెలివిగా ప్రభాస్. పైగా ఆయన పేషెంట్ని పలకరించే విధానం చాలా గొప్పది. అది ఖచ్చితంగా నేర్చుకోవాలి. రావడమే పాత పేషెంట్ అయితే ఆ వ్యక్తిని గుర్తుపట్టినట్లు తానే చక్కగా పలకరిస్తారు నవ్వుతూ. పేషెంట్ ఏవేవో రోగాలు చెప్తూ ఉంటారు. అవి అందరికీ ఉండేవే, కామన్ అని నవ్వుతూ కొట్టిపారేస్తారు. ముఖ్యంగా పేషెంట్ని భయపెట్టి డబ్బులు గుంజే వైద్యం చేయరాయన. ఈ మాత్ర వేసుకో, ఆహారపు అలవాట్లను మార్చుకుంటే సరిపోతుంది అని చెబుతారు సింపుల్గా. శ్యాంప్రసాద్ గారి దగ్గర మందులు, వైద్య విధానం అన్నీ కూడా ఒక బుక్లో రాసుకునేవాడు ప్రభాస్. బట్టి పట్టి చదివేదానికన్నా ప్రాక్టికల్గా తెలుసుకోవడంలో ఎంతో ఉపయోగం ఉన్నది అని అర్థం చేసుకున్నాడు ప్రభాస్. శ్రీకర్ గారు, అంజలి గారితో చక్కగా మాట్లాడుతూ ఉంది ప్రణతి. సౌమ్య, ప్రణతి ఇద్దరూ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటుంటే నలుగురు నవ్వుకుంటున్నారు. ప్రణతి అని పిలిచాడు ప్రమోద్. ఇలా రా ప్రమోదు అని పిలిచారు శ్రీకర్ గారు. మీరు అందరూ ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటుంటే నాకు టిఫిన్ ఎవరు పెడతారు అన్నాడు ప్రమోద్ ప్రణతి వైపు చూస్తూ.
మీరు నిద్రపోతున్నారని నేను లేపలేదండి అంది ప్రణతి. అబ్బా, ఆ లాన్లో పచ్చిక చక్కటి పూలు పూసి చాలా బాగుంది ఇక్కడ కూర్చుంటే అని ఆనందంగా చెప్పింది ప్రణతి. నీకు బాగానే ఉంటుంది, నా సంగతి అని గొణుక్కున్నాడు ప్రమోద్. వదినా, నువ్వు మాతో బాగా మాట్లాడుతుంటే అన్నయ్యకి ఉడికిపోతుంది ప్రాణం అంటూ తెగ నవ్వింది సౌమ్య. అదేం కాదులే, నువ్వు వెళ్ళమ్మా, టిఫిన్ పెట్టు ప్రమోద్కి అని చెప్పింది అంజలిగారు. ప్రణతి లోపలికి వెళ్ళింది టిఫిన్ పెట్టడానికి. ప్రమోద్ వెనక నుండి వెళ్ళి గట్టిగా హత్తుకున్నాడు ప్రణతిని. ఏంటండి ఈ పనులు అంది ప్రణతి. నాకు ఈ టిఫిన్ కాదు, వేరే కావాలి అన్నాడు ప్రమోద్. అత్తయ్య గారికి చెప్పమంటారా మీకేం టిఫిన్ కావాలి అంది ప్రణతి. అయ్యో బంగారం, నాకు కావాల్సింది నువ్వే అంటూ నవ్వాడు ప్రమోద్. చూడండి, ఎప్పుడు పనులు అప్పుడే, ఎప్పుడంటే అప్పుడు కుదరదు అంటూ నవ్వింది ప్రణతి. అమ్మో, అమ్మాయి గారు రెండు మూడు రోజులకే ముదిరిపోయారుగా అన్నాడు ప్రమోద్. ఈరోజు నే నేను సౌమ్య వంట చేద్దామనుకున్నామండి అంది ప్రణతి ఆనందంగా నవ్వుతూ. ఈరోజు మనం బైక్ మీద బయటకు వెళ్ళాలి, హాయిగా తిరిగి హోటల్లో భోజనం చేసి సినిమాకి వెళ్ళి వద్దాం ఇంటికి అని చెప్పాడు ప్రమోద్. ఎందుకండి, హాయిగా ఇంట్లో వండుకుని తిని అందరం కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఆడుకుంటూ ఉండవచ్చు కదా అంది ప్రణతి. మనకి పెళ్ళై పది రోజులు కూడా కాలేదు, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ప్లీజ్ అన్నాడు ప్రమోద్. అంజలి గారు కూడా వచ్చి మీరిద్దరూ అంటే ఎప్పుడైనా వంట చేయొచ్చు, ముందు మీరు బయటకు వెళ్ళండి అని చెప్పారు. ఒకసారి లోపలికి రా అని చెప్పాడు ప్రమోద్. లోపలికి వెళ్ళింది. ప్రమోద్ బాత్రూంలోకి వెళ్ళి స్నానానికి ప్రణతి అంటూ పిలిచాడు. ఏంటండి అని తలుపు తీసి ఓరగా చూసి నవ్వింది ప్రణతి. అంతే, ప్రణతి చెయ్యి పట్టుకుని లోపలికి లాగాడు ప్రమోద్. షవర్ వదిలేశాడు. హ్యాండ్ షవర్ కూడా తీసుకుని ప్రణతిని పూర్తిగా తడిపేశాడు. అబ్బో ఏంటి అల్లరి అంది ప్రణతి. స్నానం చేస్తే కొన్ని ఒప్పుకోవుగా మరి, తప్పులే తప్పలేదు అన్నాడు ప్రమోద్ నవ్వుతూ. ప్రమోద్ ముచ్చట్లన్నీ తీర్చి ఇద్దరూ స్నానాలు చేసి శుభ్రంగా రెడీ అయ్యి బయలుదేరారు బయటికి. వదినా, ఇందాక శారీ బాగుంది కదా, మార్చేశావెందుకు అంది సౌమ్య. ప్రణతికి ఏం చెప్పాలో తెలియక ప్రమోద్ వైపు చూసింది. నాకు నచ్చలేదన్నానులే, తీసేసింది అన్నాడు ప్రమోద్ నవ్వుతూ. నువ్వు మామూలోడివి కాదురా అంది సౌమ్య. అంజలీదేవి గారి దగ్గరకు వెళ్ళి గారాలు పోయాడు ప్రమోద్. అంజలిగారు నవ్వుకుంటూ వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు ప్రమోద్కి. తండ్రికి అందరికీ చెప్పి బయలుదేరారు. బైక్పై వెళుతున్న కొత్త జంట రెక్కలు వచ్చిన పక్షులలా హ్యాపీగా వెళుతున్నారు. ఈలపాట పాడుతున్నాడు ప్రమోద్. నీలాంటి పిల్లతో బైక్ మీద వెళ్ళాలని ఎప్పటి నుంచో ఆశ అన్నాడు ప్రమోద్ నవ్వుతూ. అంటే అని చేతితో ఒక్కటిచ్చింది ప్రణతి. అదే నీతోనే బంగారం అని నవ్వుతూ అన్నాడు ప్రమోద్. ప్రణతి చెక్కిలిగింతలు పెట్టింది ప్రమోద్కి. ఏంటి అల్లరి అంటూ నవ్వాడు ప్రమోద్. మరి నా చేత మళ్ళీ స్నానాలు చేయించారుగా అంది ప్రణతి. తప్పదు మనకు రోజూ షవర్ అంటూ నవ్వాడు ప్రమోద్. అందమైన పార్కుకి చేరారీ కొత్త జంట. చక్కగా అక్కడ కాసేపు ఉండి కొన్ని ప్రదేశాలకు తీసుకువెళ్ళాడు ప్రమోద్. అబ్బా, బెంగళూరు ఎంత పచ్చగా ఉంటుందండి అంది ప్రణతి. అవును, బెంగళూరు గ్రీన్ సిటీ కదా. మా తోటలోకి వెళ్ళినప్పుడు కూడా మేమంతా ఎంతో ఆనందిస్తాం తెలుసా అంది ప్రణతి. అవును, మీ గార్డెన్ కూడా చాలా బాగుంది అన్నాడు ప్రమోద్. ఈ పార్కులో చాలామంది లవర్స్ చూడు ఏం చేస్తున్నారో అని చూపించాడు ప్రమోద్. అందరూ పబ్లిక్గా ముద్దులు పెట్టుకుంటున్నారు. My God, ఏంటి అంది ప్రణతి ఆశ్చర్యంగా. అంతే, ఇంకా కొన్ని చోట్లకు తీసుకువెళ్తా, మరిన్ని దృశ్యాలు చూడవచ్చు అంటూ నవ్వాడు ప్రమోద్. గదిలోనే సిగ్గుపడే నీకు ఇవన్నీ విచిత్రమే కదా అంటూ నవ్వాడు ప్రమోద్. అందంగా నవ్వింది ప్రణతి. ఏం చేస్తున్నారో అమ్మ వాళ్ళు అందరూ అంది ప్రణతి. నీకు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మీ అమ్మ వాళ్ళు గుర్తొస్తున్నారా అంటూ నవ్వాడు ప్రమోద్. అమ్మ వాళ్ళు గుర్తు రాకుండా ఎలా ఉంటారు, ఇలాంటివన్నీ దిష్టి చుక్క లాంటివి అంటూ నవ్వింది ప్రణతి. ఏంటి వీళ్ళంతా దిష్టి చుక్కలా, భలే పేరు పెట్టావు అంటూ నవ్వాడు ప్రమోద్. నాకు కూడా నిన్ను ఇక్కడ ముద్దు పెట్టుకోవాలని ఉంది అన్నాడు ప్రమోద్. బాగానే ఉంది, వాతావరణ కాలుష్యంలాగా మనకెందుకు ఈ జబ్బులు, పదండి ఇంటికి అంది ప్రణతి. నాకు నువ్వు అర్థం కావు ప్రణతి, కాసేపు చిన్నపిల్లలా ఉంటావు, కాసేపు చాలా పెద్దదానిలా మాట్లాడతావు. కొత్త అయినా అమ్మ వాళ్లతో చక్కగా కలిసిపోయావు అంటూ ఆశ్చర్యంగా భార్య వైపు చూస్తూ మైమరిచిపోయాడు ప్రమోద్. చూసింది చాలు కానీ ఇక వద్దండి, పదండి అని చెప్పింది ప్రణతి. చక్కగా చాలా పెద్ద హోటల్కి వెళ్ళారు. ఆర్డర్ చేశాడు ప్రమోద్. ప్రణతికి వాటిలో ఒక్కటి కూడా తినబుద్ధి కాలేదు. అయ్య బాబోయ్, ఏమి రుచులండి ఇవి, తీపి లేదు, కారం లేదు, ఉప్పు లేదు, పులుపు లేదు, ఏదీ లేదు కదా అని ప్రణతి ఏమీ తినలేదు. అలవాటు వల్ల ప్రమోద్ చక్కగా తినేశాడు. ప్రణతి ఐస్ క్రీం తిన్నది. అక్కడి నుంచి మూవీకి వెళ్ళారు. మూవీ మధ్యలోనే వెళ్ళిపోదామని అంది ప్రణతి. ఏమిటో నాకు ఈ సినిమా అస్సలు నచ్చలేదంది ప్రణతి. నాకు అర్థమైంది, నీకు మన బెడ్రూమ్ బాగా నచ్చింది అంతేగా అంటూ నవ్వాడు ప్రమోద్. ఛీ, మీకు ఎప్పుడూ అదే గోల. అది కాదండి, నాకు ఆకలి వేస్తుంది అంది ప్రణతి. ఇక్కడ ఈ హీరోలు బాగా పాపులర్ అని చెప్పాడు ప్రమోద్. అమ్మో, నాకు అస్సలు నచ్చలేదంది ప్రణతి. మనం మధ్యలో లేచి వెళ్ళిపోతే ఫ్యాన్స్ హర్ట్ అవుతారు అన్నాడు ప్రమోద్. ఒకరి కోసం కాదండి టికెట్ కొన్నది మనం, రండి వెళదాం అని అంది ప్రణతి. ఇంటికి వచ్చేస్తున్నాము అని ఫోన్ చేసి చెప్పాడు ప్రమోద్. ఇక మిగతా ఎపిసోడ్ని రేపటి భాగంలో చదువుకుందాం.